వలిగొండ మండలం గ్రామం రెడ్ల రేపాక గుర్రం లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో సర్పంచ్ అభ్యర్థి నోముల మల్లేష్ యాదవ్ ని గెలిపించాలని, క్రమ సంఖ్య 4 ఫుట్బాల్ గుర్తు ఓటు వేసి గెలిపించాలని ప్రచారంలో పాల్గొన్న కందుల ప్రవీణ్.
దయచేసి మనకు ఇన్ని సంవత్సరాల నుంచి ఏ పదవిని ఆశించకుండా ఊరికి అండగా ఉన్నాడు మన లక్ష్మారెడ్డి సారు. ఇంకొకటి, మన ఊళ్ళో ఇంటికి ఒక పెద్ద కొడుకు లెక్క, ఏంటికి ఆపద వచ్చినా, జ్వరం వచ్చినా, జబ్బు వచ్చినా ఇంటికి పెద్ద కొడుకు లెక్క పనిచేసిండు, కాపాడుకొచ్చిండు. ఇంటికి 10,000 రూపాయలు ఏ విలేజ్ లేలే, ఒక అన్న లెక్క ఒక చెల్లకు అండగా నిలిచిండు. మనకు చనిపోయినా ఏదైనా సరే ఏ విధంగా సరే ఉన్న అండగా ఉన్నాడు. హాస్పిటల్లోకి వచ్చిండు, ఎన్నో మంచి పనులు చేసిండు. పిల్లలకు ఇట్లా సార్ మాకు బాక్స్ కావాలంటే ఏ రోజు ఇట్లా కాదని ఎవరికి కాదనుకుంటే చేసిండు. మనకు అన్ని విధాలుగా ఇన్ని రోజులు మనకు అండగా ఉండి 2 సార్లు ఒకసారి సర్పంచ్కి ఓడిపోయిండు, అయినా మనకు బాధపడకుండా మన ఎమ్మటే ఉన్నాడు. జెడ్పీసీకి ఓడిపోయిండు, అయినా బాధపడకుండా మన ఎమ్మటే ఉండు. ఇప్పుడు మనం గెలిపించుకునేది పటేల్ కాదు, మీ ఇంటికి పెద్ద కొడుకును. మన బరువు బాధ్యతలు మోసి ఆయన తల ఎత్తుటట్టు చేయాలి. దయచేసి మీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇలా మనకి ఏ ఆపద వచ్చినా అండగా ఉన్నాడు కాబట్టి రేపు భవిష్యత్తు ఇట్లా ఇవాళ మీకు 10,000 సరిపోతలేదు, మన సర్పంచ్ గెలిపించి సార్ మా ఆయన అండగా ఉంటాడు చెల్లెకి, ఇంకొక 5,000 ఎక్స్ట్రా గిట్లా అడుగుదాం మనం. ఎందుకంటే మనం ఫస్ట్ గెలిపించుకోవాలి, ఆయన ముఖం నిలబడేటట్టు చేసి మనందరూ దయచేసి మీ అందరు దండం పెట్టి అడుగుతున్నా, ఈసారి మాత్రం బాలు గుర్తుకు ఓటేసి గెలిపించాలి.